Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములండి. ప్రతిరోజు రక్షణ వాక్య కార్యక్రమంలో మనందరం కలిసి పరిశుద్ధ గ్రంథములో పొందుపరచబడినటువంటి క్రొత్త నిబంధనలోని కృపా సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి ప్రతి మాటలను మన జీవిత కాలంలోని మనము వాటిని తెలుసుకొని వాటి ద్వారా మన యొక్క జీవితాన్ని మనము రక్షణ మార్గం వైపు నడిపించుకునే క్రమంలో భాగంగా రక్షణ వాక్య కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి క్రైస్తవ బిడ్డలందరికీ కూడా దేవుని పరిశుద్ధ నామంలో వందనాలు. మరి అదేవిధంగా ఈ రోజుల్లో మన యొక్క పరిశుద్ధ గ్రంథ లేఖనాల విషయాల్లో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించడము అనే దానికన్నా పరిశుద్ధ గ్రంథంని పలుమార్లు చదివినట్లయితే ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే శక్తి దేవుడు స్వతంత్రంగా మనకే కలగజేసి ఉన్నాడు. కాబట్టి మరి దేవుని యొక్క చిత్తము చేత మీరందరూ కూడా పరిశుద్ధ గ్రంథంలోని విషయాలు తెలుసుకొని క్రైస్తత్వంలో జరిగేటువంటి అనేకమైనటువంటి బోధల పట్ల కానీ తారతమ్యాలు తెలుసుకోవడానికి పరిశుద్ధ గ్రంథ లేఖనమే అత్యంత కీలకమైనది. ఎందుకనంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ప్రతి మాటను కూడా రాసినటువంటి వ్యక్తులు ప్రభువైన యేసుక్రీస్తుల వారితో కలిసి ప్రయాణం చేసిన వ్యక్తులు, ఆయన దగ్గరుండి చూసినటువంటి వ్యక్తులు. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని మీరు ఆదర్శంగా తీసుకొని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాటను మనం తెలుసుకున్నట్టుకు మన రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రతి అధ్యాయం కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి మన ఛానల్ని మీరు అందరూ చూసి లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయండి. సువార్తను తెలియజేసే క్రమంలో అందరికీ సహాయముగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేటి దినము యథావిధిగా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో రక్షణ వాక్య కార్యక్రమంలో మార్కు సువార్త 10వ అధ్యాయము. దేవుని కృపచేత గడిచిన దినాల్లో మనం అందరము కూడా కలిసి మార్కు సువార్త 9వ అధ్యాయం వరకు కూడా దేవుడిచ్చిన శక్తి మేరకు, ఆయనకు ఇచ్చిన జ్ఞానాన్ని మేరకు మనము అందరము కలిసి ధ్యానించుకోవడం జరిగింది. నేటి దినం మార్కు సువార్త 10వ అధ్యాయంలో పొందపరిచినటువంటి 52 వచనాలు నేటి దినం మనము ధ్యానించుకుందాం. ముందుగా తలలు వంచుకున్నట్టయితే ప్రార్థించుకుందాము. స్తోత్రం. మహోన్నతుడ, సర్వ సృష్టికర్త, లోక రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామమున వందనాలు నాయన. యేసయ్య, నేటి దినము యథావిధిగా ప్రభువా నిత్య ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి మిమ్మల్ని మేము ఆరాధించుకున్నట్టుకు మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు నాయన. రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రభువా పాలిభాగస్తులై నాయన మేమందరము కూడా మిమ్మల్ని ఆరాధించి స్తుతించుకుని ప్రభువా మా జీవితకాల ప్రారంభాన్ని ప్రభువా తండ్రి మీ చిత్తానికి విడిచిపెట్టి మీ చిత్తానుసారంగా మా జీవితాన్ని నడిపించుటకు ప్రభువా తండ్రి అట్టి కృపను మీరు ఆశీర్వదించండి. నేటి దినం మార్కు సువార్తలో ప్రభువా తండ్రి 10వ అధ్యాయంలో 52 వచనాలలో ప్రభువనైనా మీరు ఏమి తెలియజేసి ఉన్నారనే మాటలను నేటి దినము ధ్యానించుకున్నటకు ఈ సమయాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ సమయంలో పాలుభాగస్తులైన RAKSHANA VAKYA కార్యక్రమం ద్వారా చూస్తున్నటువంటి అనేకులను ప్రభువ తండ్రి వారి యొక్క ప్రార్థనలను ప్రభువ తండ్రి వారి యొక్క జీవితంలో అడుగు ప్రతి విషయములకు కూడా ప్రభువ సమాధానమును కృపను కలుగు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మనామంలో మిక్కిలి కృప అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, నేటి దినము మార్కు సువార్త 10వ అధ్యాయము యథావిధిగా ప్రతి అధ్యాయంలోని ఉన్న వర్సెస్ అంటే ఎన్ని వచనాలు ఉన్నాయి, ఆ వచనాలు ఎన్ని భాగాలుగా మనము వివరించుకుంటున్నాము, దేవుని లేఖనాలు ఏమి తెలియజేస్తున్నాయనే మాటలు మనం ధ్యానించుకున్న విధంగానే నేటి దినము పరిశుద్ధ గ్రంథంలోని మార్కు సువార్త 10వ అధ్యాయంలో మొత్తంగా చూస్తే 52 వచనాలు పొందుపరచడం జరిగింది. మరి ఈ యొక్క 52 వచనాల్ని మనము 6 భాగాలుగా వీటిని వివరించుకున్నట్టయితే దేవుని యొక్క మాటలు లేఖనాలు ఏ రకంగా తెలియజేస్తున్నాయి, ఏ ఏ విషయాలు మనం తెలుసుకోవచ్చు అన్న విషయాలు ఈ 4 భాగాల్లోని పొందపరిచిన అంశాలను బట్టి మనం తెలుసుకున్న వారము అవుతాం. మరి ముందుగా మనం చూసుకున్నట్టయితే 1 నుంచి 12 వచనముల వరకు కూడా ఏదైతే భార్యాభర్తలకు సంబంధించినటువంటి విడాకులకు సంబంధించినటువంటి విషయాల మీద వివరణలు ఇవ్వటము, ఆ తర్వాత రెండవ భాగంలో చూస్తే 13 నుంచి 16లో ప్రభువైన యేసుక్రీస్తుల వారు చిన్నపిల్లలను ఆశీర్వదించుట, ఆ తర్వాత మూడవ భాగంగా చూస్తే 17 నుంచి 31 వచనాల్లో ధనవంతుడు గురించి వివరణ ఇచ్చుట, ఆ తర్వాత నాలుగవ భాగంలో 32 నుంచి 34లో యేసుక్రీస్తు మరణం గురించి మరలా ప్రవచనం గురించి చెప్పుట, అదేవిధంగా 35 నుంచి 45 వచనాలలోని యాకోబు మరియు యోహాను వారి యొక్క నివేదనను ప్రభువైన యేసుక్రీస్తు ముందు వారు తెలుపుట, ఆ తర్వాత ఆరవ భాగంగా 46 నుంచి 52 వచనాల్లో గుడ్డివాడి బర్తమయికి చూపుని స్వస్థతను కలుగుజేయుట. ఈ యొక్క 6 ప్రధానమైనటువంటి అంశాలను నేటి దినము 52 వచనాల్లో పొందుపరచడం జరిగింది. మరి ముందుగా మనం చూసుకున్నట్టయితే 1 నుంచి 12 వచనాలు, ఈ యొక్క 12 వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏమి మనకి తెలియజేసి ఉన్నారు, భార్యాభర్తల ఒక విషయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏ రకంగా మాట్లాడడం జరిగింది అనేది ఆయన ముందు మనం చూసుకున్నట్టయితే యథావిధిగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన బోధనను కొనసాగిస్తూ ఆ యొక్క ప్రదేశంలో ఉన్నప్పుడు, ఏదైతే ఆ యొక్క ప్రదేశంలో ఉన్నప్పుడు పరిసయ్యులు ప్రభువైన యేసుక్రీస్తుల వారిని శోధించుటకు గాను కొన్ని ప్రశ్నలను వారి ముందు అడగడము, ఆ యొక్క ప్రశ్నలకు వారికి సమాధానం చెప్పడంతో పాటుగాను శిష్యులు కూడా దాని యొక్క అంతరార్థాన్ని వారికి తెలియజేసే క్రమంలో ఈ యొక్క 12 వచనాల్లో భార్యాభర్తలకు సంబంధించిన ఒక విషయాన్ని అక్కడ మాట్లాడడం జరిగింది. ముందుగా మనం చూస్తే పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చట ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఒక ప్రశ్నను సంధించడం జరిగింది. ఆ ప్రశ్నకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏం అడిగారని అంటే తిరిగి మరలా అందుకు ఆయన మోషే మీకేమని ఆజ్ఞాపించని వారిని తిరిగి మరలా అడిగాను. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు అడిగినటువంటి ప్రశ్నకు పరిసయ్యులు మోషే ధర్మశాస్త్రం పరిత్యాగము చెల్లించి భార్యను విడనాడవలనని సమాధానం చెప్పి ఉన్నారు, అట్టి ఆజ్ఞను ఇచ్చి ఉన్నారని చెప్పినప్పుడు మరలా ప్రభువైన యేసుక్రీస్తుల వారు అది కేవలం మోషే మీకు తెలియజేసినది మీ యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి కానీ దేవాది దేవుడు తండ్రి ఒక భార్యాభర్తల విషయంలో ఏం చెప్పాడని ఒక మాటను ఇక్కడ చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. అదేంటంటే సృష్టి ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేసెను. దేవుడు సృష్టి ఆది నుండి కూడా భార్యాభర్తలు అనే ఒక బంధాన్ని పురుషునిగాను స్త్రీగాను సృజించెను. ఆ తర్వాత వారిద్దరూ తల్లిదండ్రుల దూరం నుంచి వారు ఏక శరీరులై ఇద్దరు కలిసి ఉంటారు. అట్టి వారిని విడదీయుట సృష్టికి విరుద్ధము అనే ఒక విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. అప్పుడు అక్కడ మనం చూసుకుంటే ఏదైతే ఒక రకంగా ప్రభు యేసుక్రీస్తుల వారు భార్యాభర్తలకు సంబంధించిన విషయాలను అక్కడ తెలియజేసినప్పుడు చివరిగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 12వ వచనంలోని ఒక రకంగా ఈ యొక్క భార్య భర్తను విభేదించి మరొక పురుషుణ్ణి వివాహం ఆడినప్పుడు ఆ ఒక వ్యభిచారిణిగాను, అదేవిధంగా భర్త భార్యను విభేదించి మరొక స్త్రీని కూడా వివాహం చేసుకున్నట్టే అతను కూడా ఒక వ్యభిచారుడుగాను పరిగణించడం జరుగుతుంది అని ఇక్కడ వాక్యానుసారంగా చెప్పడం జరుగుతుంది. అది మనం చూసుకుంటే ఇక్కడ మనకి అందుకు ఆయన తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకున్నవాడు తను విడనాడిన ఆమె విషయమే వ్యభిచరించువాడుగాను, మరియు స్త్రీ తన పురుషుణ్ణి విడనాడి మరి ఒక పెండ్లి చేసుకునే ఎడల ఆమె వ్యభిచారిణగుదని వారితో చెప్పెను. ఈ రకంగా 1వ అధ్యాయం నుంచి 12వ వచనంలో భార్యాభర్తల యొక్క వారి జీవితంలోని వారి యొక్క దాంపత్య జీవితాన్ని గురించి ప్రభువైన యేసుక్రీస్తుల వారి ఒక కలయిక, దేవుడు సృష్టించినట్టు ఈ కలయికను విడదీయడానికి ఎవరికీ హక్కు లేదని ప్రభువైన యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి నేటి సమాజంలో భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా ఎటువంటి మనస్పర్ధలు ఉన్నా, ఎటువంటి ప్రతికూల సమస్యలు ఉన్నప్పటికీ కూడా వారు ఎటువంటి చర్యలకు పాలు పంచుకోకుండా దేవుని కృపలో వారి యొక్క ఇబ్బందులు కానీ వారి యొక్క ఆలోచనల రీతి మార్చుకోవడానికి కానీ దేవుని ఖచ్చితంగా మీరు ప్రార్థనాపూర్వకంగా అడిగినట్టయితే భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితంలో దేవుడు గొప్ప అద్భుతాలు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఒక 12 వచనాల్లో మనము తెలుసుకునవచ్చును. ఆ తర్వాత మనం చూస్తే 13 నుంచి 16 వచనాల్లో యథావిధిగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారి యొక్క శిష్యులు ఉన్నప్పుడు అక్కడికి కొంతమంది పిల్లలు, చిన్నపిల్లలు తీసుకొస్తున్నప్పుడు వారు గద్దించి చిన్నపిల్లల దగ్గరికి తీసుకురాకపోతున్నప్పుడు తీసుకురాకుండా ఆపుతున్నారు శిష్యులు. ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి మాట మనం చూసినట్టయితే ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఏమి ఆశీర్వదించడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆశీర్వదించడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ ఒక వాక్యం మనకి ఏం చెప్తుందంటే, దేవుని రాజ్యము ఎలాంటి వారిదే, చిన్న బిడ్డల వల్లే దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశించని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చిన్న పిల్లలు అంగీకరింపని వాడు దేవుని రాజ్యంలోకి వచ్చేటువంటి అర్హత లేదు. కాబట్టి దేవుని రాజ్యం చిన్నపిల్లదని అని డైరెక్ట్గా శిష్యులను గద్దిస్తూ ప్రభువైన యేసుక్రీస్తుల వారు చిన్నపిల్లల మీద ఆశీర్వాదాన్ని పొందించడం జరుగుతుంది. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మన యొక్క పిల్లల జీవితాల్లో కూడా మనమందరం కూడా బాల్య దశ నుంచే మనము సంఘాలకు పంపించడము, సండే స్కూల్స్ అనేది ఒక రకమైన మార్గదర్శకం అయితే, మరొక మార్గదర్శకం మన గృహాల్లోనే రక్షణ పొందిన మన గృహంలోనే రక్షణ పొందిన తల్లిదండ్రులే వారికి మన ప్రభువైన యేసుక్రీస్తుల వారి గురించి సమస్త విషయాల మీద వారు మాట్లాడుకునేటప్పుడు కానీ, వారు బైబిల్ చదువుకునేటప్పుడు కానీ వారికి కొన్ని విషయాలను మీరు వివరించగలిగితే బాల్య దశ నుంచే దేవుని కృపలోని వారు ఆశీర్వాదం పొంది దేవుని సహాయం పొంది గొప్పగా దేవుడు అభిషేకించి వారి యొక్క ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోధించడానికి దేవుడు గొప్ప సహాయం చేసిన వాడు అవుతాడు. అదేవిధంగా మనం చూసుకుంటే 32 నుంచి 34 17 నుంచి 31 వచనాల్లోని సుదీర్ఘంగా ధనవంతుడి యొక్క జీవిత విధానంలో ఏమిటి అసంతృప్తి, ఒకవేళ ఈ రకంగా ఉండడం వల్ల ధనవంతుడికి పరలోక రాజ్యంలోని ఏ రకమైనటువంటి స్థానం ఉన్నదని ఒక విషయాన్ని ప్రభువైన యేసుక్రీస్తుల వారు ధనవంతుడి గురించి మరొకసారి ఇక్కడ వివరించడం జరిగింది. అది మనం ఏ రకంగా వివరించడం జరిగిందని చూసుకుంటే, ఈ యొక్క పరిచర్యలో భాగంగా ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడ ఒక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తుల వారిని నిత్య జీవం పొందుటకు వారసునవుటకు నేనేమి చేయాలని ప్రభువైన యేసుక్రీస్తుల వారిని అడిగినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడ యేసు అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క సత్పురుషుణ్ణి ఎలా ఆయనను వివరించాలి అనే ఒక విషయం మీద ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క వ్యక్తికి తెలియజేసినటువంటి కొన్ని మాటలు ఏదైతే ప్రభువైన యేసుక్రీస్తుల వారు యేసు అతను చూచి అతను ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉన్నది, ఏంటి కొదువుగా ఉన్నది అనే దాని ముందు ఏ రకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలనే అంశాలు, నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యంగా ఉండకూడదు, తల్లిదండ్రులు సన్మానించాలి అనే విషయాలను ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ వ్యక్తికి చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి తెలియజేసిన ఇవన్నీ కూడా అతనితో చెప్పాను. అందుకు అతని బోధ కూడా బాల్యము నుండి ఇవన్నీ అనుసరించి ఉంటేనని చెప్పాను. ఏదైతే ఆ ఒక వ్యక్తి, ఆ ధనవంతుడు ఇవన్నీ కూడా నేను అనుసరిస్తున్నానని చెప్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క వ్యక్తి మీద యేసు అతను చూసి అతనిని ప్రేమించి ఏదైతే ఈ క్రియలన్నీ చేస్తున్నావు కదా అంత గొప్పగా ప్రభువైన యేసుక్రీస్తుల ఆ వ్యక్తిని ప్రేమించడం జరిగింది. ఆ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ఒక మాట, నీకు ఒకటి కొదువుగా ఉంది ఏంటి అనేది ప్రభువైన యేసుక్రీస్తుల ఆ వ్యక్తికి చెప్పినటువంటి మాట ఏంటి అంటే, పరలోకమందు నీకు ధనము కలుగును. అది ఎప్పుడు? నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకి అమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగునని ఆ ఒక వ్యక్తికి చెప్తున్నప్పుడు నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. ఆ తర్వాత ఆ యొక్క వ్యక్తి ఏదైతే అతడు మిగులు ఆస్తి గలవాడు కాబట్టి కనుక ఆ మాటకు ఆయన ఒక ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడి వెళ్ళిపోయాను. ఇక్కడ మీరు చాలా క్లారిటీగా ఈ యొక్క వచనంలో మనం గమనిస్తే ప్రతి వ్యక్తిని కొంతమంది దేవుడు ఏర్పరచుకుని ఆయన యొక్క స్వరంతో పిలిచినప్పుడు చాలామంది కూడా ప్రభువైన యేసుక్రీస్తులో వెంబడించినటువంటి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. అదేవిధంగా ఎంతోమంది స్వస్థత పొందిన వ్యక్తులు కూడా కొంతమంది సాక్షులుగా ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అదేవిధంగా కొంతమందిని వెంబడించమని చెప్పినప్పుడు వెంబడించిన వారు, వెంబడించుకున్న ఆయన యొక్క విశ్వాసం కలిగిన నమ్మకం కలిగిన వ్యక్తులు ఆయన వెంబడిస్తున్నప్పుడు ఆయన మౌనంగా అంగీకరించిన విషయాలు మనము గడిచినటువంటి అధ్యాయంలో మనం ఎన్నో రకాలుగా చూస్తాం. ఇక్కడ ఒక ధనవంతుడి యొక్క శైలి ఏ రకంగా ఉంటుంది అని అంటే ఇక్కడ మనం చూసుకుంటే అతడు మిగిలి ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. దానికి ముందు పైవచనంలో మనం చూసుకున్నట్టయితే నువ్వు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను, నువ్వు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. అయినప్పటికీ కూడా ధనవంతుడు ఆ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉండి, ధనాపేక్ష కలిగి ఉండి, లోక మార్గంలో ఉన్నటువంటి ధనాన్ని విడిచిపెట్టకుండా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏ రకంగా అయితే తన యొక్క జీవితాన్ని, తన యొక్క ఆస్తిని చూసుకుంటూ ఉండిపోయాడు, అటువంటి వ్యక్తికి దేవుని రాజ్యంలో ప్రవేశము లేదు అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకి వాక్య లేఖనానుసారంగా మనకు చెప్పడం జరుగుతుంది. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, ఈ యొక్క లోక మార్గంలో ఈ శరీరం కానీ, ఈ శరీరం ద్వారా సంపాదించే సమస్త ప్రతి అమూల్యమైనటువంటి ధన సంపదలను కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఏర్పాటు చేసి మా ఆయన చిత్తానుసారంగా మనం పొందినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాలను మనము ఏదో ఒక రోజు ఈ లోక మార్గంలో ఈ యొక్క భూమి మీద మనం విడిచిపెట్టి పరలోక రాజ్యముకు వెళ్ళినప్పుడు ధనము సంపాదించుకోవడము ప్రభువైన యేసుక్రీస్తులో చెప్పే విషయంలో ధనాపేక్ష కలిగి ఉండడమే మానవుని యొక్క దురుద్దేశము. అటువంటి దుర్బుద్ధి ఉండకూడదు, ధనాపేక్ష కలిగి ఉండకూడదు. అబ్రాహాము గారికి ధనవంతుడు, యోబు గారు ధనం అయినప్పటికీ కూడా వారు ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క మార్గాన్ని విడిచిపెట్టకుండా వారి ధనానికన్నా యేసుక్రీస్తుల వారు చూపించినటువంటి మార్గానికే ఎక్కువ విలువ ఇవ్వడం జరిగింది. మరి ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మీలో నాలో ఎవరైనా కూడా ధనవంతులు అయినప్పటికీ కూడా ఆ యొక్క ఆలోచనను మీరు మార్చుకొని ఏదైతే మీరు ధనాన్ని కలిగి ఉన్నప్పుడు అది ప్రభువైన యేసుక్రీస్తుల వారా సాక్షాత్తు లోకరక్షకుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశాలను సేవా మార్గంలో మీరు వాటిని ఇతరులకు పంచివేయండి. అదేవిధంగా మీకు తోచిన విధంగా దేవుని నామాన్ని గణపరిచే విధంగా వివిధ కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాలిభాగస్తులయ్యి దేవుని నామాన్ని గణపరచుటకు మీకు మిగిలి కన్నా అధికమైనటువంటి ధనభాగ్యాలు కలిగినప్పుడు వాటిని ఆ రకంగా మీరు దేవుని సేవలో ఉపయోగించినట్లయితే దేవుని కృపలో కూడా మీరు ఆశీర్వాదం పొందిన వారు అవుతారు. కాబట్టి ఈ రకంగా మనం చూసుకుంటే ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభము అని చెప్పి ప్రభు యేసుక్రీస్తుల వారు కూడా అక్కడ ఈ యొక్క వాక్యాన్ని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 28 నుంచి మనము 32 వరకు కూడా, 32, 31 వరకు కూడా మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఈ యొక్క ధనవంతుడి గురించి వివరిస్తున్నప్పుడు ప్రభు యేసుక్రీస్తుల వారు శిష్యులు ఒకడు పేతురు గారు, ప్రభువా మీరు మీ సమస్తం అన్నింటినీ కూడా విడిచిపెట్టి మేము వెంబడిస్తున్నాం కదా, మా కుటుంబంలో మా యొక్క అక్క చెల్లెండ్రులు కానీ, మా అన్నదమ్ములు కానీ, మా ఆస్తులు కానీ, మా భూములు కానీ సమస్తాన్ని మేము విడిచిపెట్టి మేము నిన్ను వెంబడిస్తున్నాము. మరి మా యొక్క జీవన విధానాల్లోని ప్రతిదీ కూడా నీ చిత్తానుసారంగా మేము నడుచుకున్నప్పుడు రెండవ రాకడ సమయంలో ప్రభు యేసుక్రీస్తుల వారు ఏదైతే ఆ యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పినటువంటి మాటలు, రాబోవ లోకమందు నిత్య జీవము పొందునని నీతో చెప్పుచున్నాను. మొదటి వారు అనేకులు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు. అదేవిధంగా ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతులు ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లిదండ్రులను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవము పొందునని మీతో నిత్యముగా చెప్పుతాను. ఏదైతే ప్రభు యేసుక్రీస్తుల వారిని వెంబడించి సమస్తాన్ని కూడా విడిచిపెట్టి విశ్వాసముతో నమ్మకంతో ఎడతెరగగా నిత్యము దేవుని కృపలోని దేవుని సేవా మార్గంలో నడుచుకున్న ఏ ఒక్క కుటుంబాన్ని కూడా దేవుడు విడిచిపెట్టను, దాన్ని నూరంతులుగా ఫలింపజేస్తానని ఇచ్చినటువంటి మాట ప్రభు యేసుక్రీస్తు వారు ప్రత్యక్షంగా వాక్యానుసారంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే 32 నుంచి 34 వచనాల్లో ప్రభు యేసుక్రీస్తుల వారి యొక్క మరణం గురించి మరలా చెప్పడము, అదేవిధంగా యెరూషలేము యొక్క ప్రదేశము, యెరూషలేము యొక్క ప్రాంతంలోకి ప్రభు యేసుక్రీస్తుల ప్రవేశించినప్పుడు అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడి వారు ఆయనను మరణశిక్షకు విధించిన ఆయన అన్యజనులకు అప్పగించెదరు. వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు. 3 దినములైన తర్వాత తిరిగి లేచునని చెప్పాను. ఈ రకంగా ప్రభు యేసుక్రీస్తుల యొక్క మరణం గురించి యెరూషలేములోకి అడుగుపెట్టిన తర్వాత శిష్యులందరినీ 12 మంది శిష్యులను కూడా ఆయన పిలిచి ఈ యొక్క యెరూషలేము ప్రాంతంలో జరగబోయేటువంటి విషయాలను వారికి ముందుగా తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఐదవ భాగంగా 35 నుంచి 45 వచనాల్లో ప్రియతమైన శిష్యుల్లో ముగ్గురులో ఇద్దరు యాకోబు గారు, యోహాను గారు ప్రభు యేసుక్రీస్తుల వారి మీద ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకము, అదేవిధంగా ప్రేమ భావం కలిగి ఉండి వారు ప్రభు యేసుక్రీస్తుల వారిని అడిగినప్పుడు ఒక విషయం అడిగినప్పుడు ఆ నెరవేర్పుకు సంబంధించి ప్రభు యేసుక్రీస్తుల వారికి అదేవిధంగా శిష్యులైనటువంటి యాకోబు గారికి యోహాను గారికి మధ్య వరకు జరిగినటువంటి సంభాషణ ఏదైతే యాకోబు యోహాన్లు వీరు ప్రభు యేసుక్రీస్తుల వారు అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అని మనం చూసుకుంటే, యేసు మీరు ఏమి అడుగుచున్నారో మీకు తెలియదు అంటే వాడు అడిగినటువంటి ప్రశ్న వారు ఏం అడుగుతున్నారో కూడా వాళ్ళకి తెలియదు అనేది ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్తున్నారు. అయితే వాళ్ళు అడిగినటువంటిది ఏంటి?
అప్పుడు మేము అడిగినదల్లా నీవు మాకు చేయగోరుచున్నావని చెప్పగా, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడుగుగా, అప్పుడు వారు ఏం మాట్లాడారంటే యాకోబు గారు యోహాను గారు, నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి. అంటే ఈ యొక్క ప్రశ్న అడిగిన ప్రశ్న ప్రభువైన యేసుక్రీస్తుల వారు మీరు ఏమి అడుగుచున్నారో మీకు తెలియదని చెబుతూ, ఆ తర్వాత చూసుకుంటే అక్కడ 40 వచనంలో మనం చూసినట్టు అది ఎవరికి సిద్ధపరచబడనో వారికే దొరుకునని వారితో చెప్పెను. నా కుడివైపునను నా ఎడమవైపున కూర్చుని ఉంచిన నా వశము లేదు అనే వాక్యము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తుల వారు సమస్తము కూడా పరలోక రాజ్యంలో జరిగే సమస్తం తండ్రి చిత్తానుసారముగా ప్రతి ఒక్కరూ కూడా నడుచుకునేటువంటిది క్రియలు జరుగుతాయని అక్కడ ఉన్నటువంటి శిష్యులు యాకోబు గారికి యోహాను గారికి కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు యొక్క వారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానాన్ని తెలియజేస్తూ, అన్యజనులలో అధికారాన్ని పొంది అధికారం ద్వారా అన్యజనులను హింసించే రకంగా మీరెవరూ ఉండకూడదు. మీలో ఎవరైనా సరే ఒకడు పరిచారము చేయాలనుకున్నప్పుడు కానీ, అదేవిధంగా ఇతరులకు దాసుడుగా ఉండే రకంగా మీరు ఉండి పరిచర్యించి కొనసాగించాలి అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు కూడా శిష్యులను ఉద్దేశించి చెప్పడము. చివరగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు మాట్లాడినట్టు ఒక మాట, మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెను. ఈ రకంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏదైతే శిష్యుల్లో యాకోబు గారు యోహాను గారు అడిగినటువంటి పరలోక రాజ్యంలో ఒక స్థానాన్ని వారు ఏ రకంగా అడిగితే తెలియక అడిగి ఉన్నారో ఆ యొక్క సమాధానానికి ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క ప్రశ్నకు సమాధానంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు లేఖనాల్లో పొందుపరిచిన విషయాలు ఈ యొక్క భాగంలో పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత చివరగా మనం చూసుకుంటే 46 నుంచి 52 వచనాల్లోని ఇక్కడ మనం చూసుకుంటే తిమయి కుమారుడకు బర్తమేయును ఒక గుడ్డివాడు విశ్వాసం కలిగి ఉండి నమ్మకం కలిగి ఉండి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ జనసమూహం నుంచి వస్తున్నప్పుడు ఆయన బిగ్గరగా కేకలు వేసి అనేక మార్లు కేకలు వేస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన ఒక కేకలను విని అక్కడ ఆ కేకలు వేసను. వారు గుడ్డివాడిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పెను. అంతటా వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు నేను నీకేమి చేయగోరుచున్నాను వారిని అడుగు ఆ గుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి కలుగు చేయనని ఆయనతో అనెను. అందుకు యేసు నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రియమైన క్రైస్తవ సోదరులారు, ఇక్కడ గమనించినట్టయితే ఒక విశ్వాసం కలిగినటువంటి ఒక వ్యక్తి, అదేవిధంగా ఒక ధనవంతుడిని మనం కంపేర్ చేసి చూసుకున్నట్టయితే ఒక విశ్వాసము కలిగి ఉండి అస్వస్థతకు గురై ఎన్నో సంవత్సరాల నుంచి కూడా గుడ్డివాడిగా ఉండి ప్రభు యేసుక్రీస్తుల వారి మీద ఉన్న నమ్మకంతో ఆయన విశ్వసించి ఆయనతో పాటు వెంటనే వెంబడించడం జరిగింది. అదే ధనవంతుడు సమస్తము కలిగి ఉండి అనేకమైనటువంటి విషయాల పట్ల దేవుని ఆజ్ఞలు నెరవేర్చినప్పటికీ లోక మార్గంలో తను సంపాదించుకున్నటువంటి ధనాపేక్షను, ఆ యొక్క ధనాన్ని చూసి ప్రభువైన యేసుక్రీస్తుల వారిని వెంబడించకపోవడం వల్ల దేవుని రాజ్యంలోని వారికి అటువంటి వారికి స్థానం లేదన్న ఒక విషయాలను నేటి దినం మనం డిస్కషన్ చేసుకున్నాం. మరి నీ నా జీవితంలో ఈ యొక్క మార్కు సువార్త 10వ అధ్యాయంలో 52 వచనాలు 6 భాగాల ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? ఏదైతే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ సృష్టిలో సృష్టించినటువంటి ప్రతిదీ కూడా మనము జీవించినంత కాలమే మనకి యొక్క లోక మార్గంలో వాటిని అనుభవించే శక్తి మాత్రమే ఉంటుంది. ఈ అనుభవించే ప్రతి దాంట్లో కూడా ధనాపేక్ష కలిగి ఉన్న ఏ ఒక్క వ్యక్తి కూడా రెండవ రాకడ సమయంలోని వారు దేవుని రాజ్యంలోనికి వారికి ప్రవేశము లేదు అని సాక్షాత్తుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు వాక్యానుసారంగా చెప్పడము, అదేవిధంగా మన యొక్క జీవితాలు విశ్వాసభరితం కలిగి ఉండి నమ్మకము కలిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్తున్న ప్రతి మాటను వాక్యానుసారంగా మనం తెలుసుకొని మన జీవితానికి మనం అప్లై చేసుకోవడానికి పొందపరిచిన ప్రతి మాటను మనము గ్రహించాలి అనే ఒక మాటల ద్వారా మనము నేటి దినము మార్కు సువార్త 10వ అధ్యాయాన్ని మనము ముగించుకుందాం. మరి ఈ యొక్క గొప్ప విషయాలను భక్తులైన మార్కు గారు మనకు తెలియచేయడం జరిగింది. ఎక్కువ గొప్ప విషయాలు ఇవన్నీ కూడా మన జీవితంలోని వాటిని మనం తెలుసుకొని వాటి ద్వారా మనం జీవించుటకు గొప్ప శక్తిని, గొప్ప మహిమను దేవుడు ప్రభు యేసుక్రీస్తుల వారి ద్వారా మనం తెలుసుకున్నట్టుకు గాను మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మనం ప్రార్థించి ఆయన ద్వారా మనము ప్రార్థన ద్వారా అడిగి తెలుసుకుందాము. స్తోత్రం ప్రభువా తండ్రి, స్తోత్రం నాయన, మిక్కిలి కృపగల మా దేవ, రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామమున వందనాలు ప్రభువా. నేటి దినము మార్కు సువార్తలో ప్రభువా 10వ అధ్యాయంలో పొందపరచబడినటువంటి అనేకమైనటువంటి గొప్ప విషయాలను ప్రభువా తండ్రి నాయన మేము తెలుసుకుని ఉన్నాం నాయన. మేము ధనాపేక్ష కలిగిన వారముగా కాకుండా ప్రభువా తండ్రి మీరు చూపిన ఆజ్ఞల ప్రకారముగా ప్రభువా తండ్రి మా యొక్క జీవితాలలో భార్యాభర్తల మధ్య ఎటువంటి మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా ప్రభువా తండ్రి మీరు చెప్పిన విధంగా ప్రభువా తండ్రి దేవాది దేవుడు తండ్రి ఏర్పరిచిన సృష్టి నిబంధనకు మేము కట్టుబడి ప్రభువా తండ్రి ధనాన్ని విడిచిపెట్టి ప్రభువా తండ్రి నాయన మీరు చూపించు మార్గాన్ని అన్వేషించు వారముగా ప్రభువా తండ్రి పూర్తి విశ్వాసము నమ్మకం కలిగి ఉన్న వ్యక్తులుగా ప్రభువా తండ్రి బిడ్డలను ఆశీర్వదించే వారముగా ప్రభువా తండ్రి వాక్య లేఖనాలు తెలిపిన విధంగా ప్రభువా నాయన మా యొక్క మా జీవితానికి మేము అప్లై చేసుకున్నట్టు ప్రభువా మీరు శక్తిని కృపను కలుగు చేయండి. నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో పాలిభాగస్తులై ప్రభువా తండ్రి మాటలను ధ్యానించుకుని వారి జీవితాల్లో ఫలింప చేయుటకు ప్రభువా తండ్రి అట్టి శక్తిని ప్రభువా తండ్రి రక్షణ వాక్యము చూస్తున్న ప్రతి బిడ్డకు ఆశీర్వదించండి, వారి తలంపులను ప్రభువా నెరవేర్చండి ప్రభువా. నేటి దినము ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో పాలిభాగస్తులైన సమస్త జనులందరినీ కూడా మీ నామములో ప్రభు ఆశీర్వదించి దీవించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరబడి ఉన్నట్టు భూమి యందు నెరవేరబడును గాక.
అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. ఇతర అపరాధులు మేము క్షమించిన ప్రకారముగాను తండ్రి మా అపరాధములు క్షమించండి. శోధనల నుంచి దుష్టుల నుంచి తప్పించండి. రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. Amen, amen, amen. ప్రియమైన క్రైస్తవ బిడ్డ సోదరులారా, మరి నేటి దినము యథావిధిగా మన యొక్క నిత్య జీవిత కాలంలోని లోక మార్గంలో ప్రతి క్రియ దేవుని చిత్తానుసారంగా మీరందరూ సంతోషంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన యొక్క ఛానల్ని అదేవిధంగా సువార్త భారాన్ని ఇతరులకు తెలియజేసే విషయంలో మీరందరూ కూడా పాలిభాగస్తులై నేటి ఈ యొక్క లోక మార్గంలో సువార్తను విస్తీర్ణంగా తెలియజేయడానికి ఉన్నటువంటి ఈ యొక్క మాధ్యమాలను మీరందరూ కూడా ఉపయోగించాలని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు మార్గదర్శులుగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి దేవుని పరిశుద్ధ నామంలో శుభములు.